ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి ఆగస్టు 17 శనివారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు మీ చెడు అలవాట్లు మీపై బీభత్సమైన పెను ప్రమాద ఫలితాన్ని చూపిస్తాయి. కాబట్టి చెడు అలవాట్లకి గుడ్ బై చెప్పండి. ఒకదాన్ని మించి మరొక దాని నుండి ఆర్థిక లబ్ధి వస్తూనే ఉంటాయి. అలాగే కుటుంబంలోని ఒక మహిళ ఆరోగ్యం ఆందోళనకి కారణం కావచ్చును. అందువల్ల ఆందోళన పడకండి, ప్రశాంతంగా ఉండడానికి ఇష్టపడండి. ఇంకా మీ విచారం దానిలాగే ఈ రోజే కనుమరుగైపోతుంది. ఈ రోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యల్ని తీసుకొస్తారు. కానీ మీరు మీ సొంత ప్రపంచానికి సమయం కేటాయిస్తారు. అలాగే ఈ రోజు మీరు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు. మీ జీవిత సర్వస్వమైన మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీకు అద్భుతమైన సర్ప్రైజ్ ఇవ్వవచ్చు. ఇది ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అలాగే మీకు ఈ రోజు చేయడానికి ఏమీ లేకపోతే గ్రంథాలయానికి వెళ్లి మీ యొక్క జ్ఞానాన్ని పెంచుకోండి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు ఆంజనేయ దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.